ఎన్ఆర్ఏ న్యూస్కి స్వాగతం ఈ రోజు వార్తా విశేషాలు ఈ ఏడాది జనవరి నుంచి జూన్ నెలలోపు వివిధ స్థాయిల పదవి విరమణ పొందిన ముప్పై మంది ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కాస్ట్ షెడ్యూల్ ట్రైబ్స్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు కటిక జయరాం అధ్యక్షతన ఉపాధ్యాయ భవన్ లో పదవి విరమణ పొందిన ఉద్యోగులకు ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి వివిధ ఉద్యోగ సంఘాల నాయకులతో పాటు మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ గౌస్ గౌస్ముద్దీన్ ఏడిసిసి బ్యాంక్ సిఈఓ సురేఖరాని నవ్యంద్ర నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కరుణం హరికృష్ణ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి రాము నాయక్ ఆర్ఈఎఫ్ జిల్లా అధ్యక్షులు నారాయణ నాయక్ ఎంపీఎం నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు అనంతరం ఇటీవల నంద్యాల జిల్లా ముచ్చుమరి గ్రామంలో అత్యాచారానికి గురైన వాసంతి మృతికి రెండు నిమిషాలు మౌనం పాటించారు ఈ తదుపరి కార్యక్రమానికి హాజరైన వ్యక్తులు మాట్లాడుతూ ఉద్యోగుల ఐక్యతను చాటుతున్న సంఘాన్ని అభినందించారు ముఖ్యంగా ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలని సూచించారు అలాగే అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా కేవలం ఉద్యోగుల సమస్యలపై మాత్రమే కాకుండా తమ జాతి అట్టడుగు వర్గాల అభివృద్ధికి పే బ్యాక్ టు ద సొసైటీ అనే అంబేద్కర్ ఆశయాన్ని నెరవేర్చుతున్న కార్యవర్గాన్ని వక్తలు అభినందించారు ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి రాజా రమేష్ ఉపాధ్యక్షుడు శాంతిముని హృషికేశ్ లక్ష్మీనారాయణ సునీల్ స్వరూప్ గంగాధర్ మనోహర్ ఆంజనేయులు రజనీకాంత్ కవిత పవన్ రామాంజనమ్మ శాంతి కుమారి నరసింహులు సుజాత అనిత ప్రమీల సరస్వతి రత్న నారాయణ ఓంకార్ ఇతర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు சங்க அத்தின் பிரதான கேஷ் கமிட்டி சபியில் அந்த வச்சி ஆகிச்சு ஆகி காரியமாக நிர்வாகி முக்கியமாக தாத்தா சிவாஜு ரிட்டர் அவுத்து அந்த கூட வாழ் சந்தோஷத்தோ உடனே தெரியும் கத்தாப்பு ரெண்டு மூணு சவாலே சா சேவ காரியம் செய்து கூட ందులో కొన్ని కోర కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది అలాగే ఈరోజు సంఘం వాళ్ళు వీరి సంఘానికి ఒక రెండు స్థలం సెంటర్ స్థలం కావాలన్నారు ప్రభుత్వంతో అంతా మాట్లాడి కలెక్టర్ గారితో నేను సంఘం నాయకులను తీసుకుని పోయి సంఘంకి రెండు సెంటర్ స్థలం కేటాయించడానికి ప్రభుత్వం తరఫున మాట్లాడతానని తగ్గిచ్చేయడం జరిగింది అలాగే ఇక్కడ ఉద్యోగప్రస్తులు అందరూ రోజు వాళ్ళు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు ఆ ఉద్యోగంలో ఉంటూ వాళ్ళు సేవ చేశారు వాళ్ళ సేవలను కూడా మన అంతవరం గుర్తుంచుకొని దాదాపు ఈరోజు ముప్పై నలభై మందికి సన్మానం చేస్తున్న సంఘానికి అందరికీ సంఘం సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం ఈరోజు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబ్స్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఈ సంవత్సరం జనవరి నుండి జూన్ ముప్పై తాగు వరకు పదవీ పీర్మణ పొందినటువంటి అన్ని రకాల ఉద్యోగస్తులకు మా సంఘం తరఫున సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ నిర్ణయంలో భాగంగా ఈరోజు మరి దాదాపుగా ముప్పై మంది ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందినటువంటి వివిధ రకాల ఉద్యోగులు అంటే అటెండర్ మొదలుకొని పై స్థాయి వరకు కూడా వారందరినీ కూడా ఒకే వేదికపైన సన్మానించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది కార్య మా కార్య కార్యవర్గము అందులో భాగంగా ఈరోజు పిలిచిన వెంటనే దాదాపుగా వందమంది పైబడి ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యారు వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా మా సంఘం అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా మరి పే బ్యాక్ టు ద సొసైటీ అనేటువంటి నిధ చదువుకున్నటువంటి వాళ్ళు మాత్రమే కాకుండా ఎవరైతే అనగాడిన స్థితిలో ఉండి చదువు చదువుకు నోచుకున్నటువంటి వారు ఉన్నారు వారందరికీ కూడా విద్యను కావచ్చు వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు చేయాలనేటువంటిది అంబేద్కర్ గారి స్ఫూర్తితో మా సంఘం ముందుకు వెళ్తూ ఉంది మరి అందులో భాగంగా మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం మా సంఘ కార్యక్రమాల్ని మరి అనేక మంది చూస్తూ పెద్దలు మమ్మల్ని అభినందిస్తున్నారు వారికి అందరికీ కూడా ధన్యవాదాలు అదేవిధంగా ఇందాక మా గురువు గారు గౌస్మృతిని గారు మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ మరి వారు కూడా ఈ సంఘం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై తనవంతుగా ప్రభుత్వ ప్రభుత్వంతో మాట్లాడి మీ సంఘ కార్యాలయం కొరకు రెండు చెట్ల స్థలాన్ని మరి నేను వచ్చేందుకు కృషి చేస్తాను వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మరి అదేవిధంగా ఒక కృత నిశ్చయంతో ఈ యొక్క సంఘం పురోభివృద్ధి చెందుతూ ఉంది మరి పెన్షనర్ల సంఘం కూడా ఇప్పుడు అనౌన్స్ చేయబోతున్నాం మరిలాగనే మహిళా సంఘాన్ని కూడా ఇదివరకే అనౌన్స్ చేసి ఉన్నాం మరి అన్ని విధాలుగా ఈ యొక్క సంఘం అభివృద్ధి చెంది రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకుంటుందని చెప్పని చెప్పి మరి కేవలం పదవుల కోసం మాత్రమే కాకుండా మా సంఘం యొక్క కార్యక్రమాలు ప్రజలకు లేదా ఉద్యోగులకు ఉపయోగపడే రీతిగా మేము ముందుకు వెళ్తామని చెప్పని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మరి అంతేకాకుండా మేము పిలిచిన వెంటనే మరి అనేకమైనటువంటి సంఘాలు మరి ముఖ్యంగా ఆర్ఏఎఫ్ నుంచి నారాయణ నాయక్ గారు కానీ మరి విజయభాస్కర్ గారు కానీ మరి చాలామంది మరి శ్రీనివాస్ గారు కానీ మరి చాలామంది వచ్చేసినారు వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక ఈ సందర్భంగా హాజరైనటువంటి సన్మాన గ్రహీతలందరికీ పదవీ పిలుబడి పొందినటువంటి వారి వారందరికీ కూడా ఇప్పుడు సన్మానం చేయబోతున్నాం వారందరికీ కూడా వారి శేష జీవితం ఆయుర కుటుంబంతో గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశానికి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను జై భీమ్